హలో నమస్తే, welcome to Sairam Hyderabad vlogs. ఈ రోజు అయితే టైం వచ్చేసి సెవెన్ థర్టీ ఎయిట్ అయితే అవుతుంది ప్రజెంట్. ఇప్పుడైతే ఓలా uber rapido మోడ్ అయితే ఆన్ చేస్తున్నా. ఇవి ఆన్ చేసిన తర్వాత మనకి దేంట్లో బుకింగ్ పడుతుంది, దీంట్లో అమౌంట్ ఎంత వస్తుంది అనేది మీకు మొత్తం ఫుల్ డీటెయిల్స్ అయితే చూపిస్తా. ఈరోజు ఫ్యూల్ కూడా ఎంత పోతుందో కూడా మీకు మొత్తం అప్డేట్ అయితే చూపిస్తా. నిన్న అయితే మనకు ఒక ప్రైవేట్ బుకింగ్ ఉండడం వల్ల ఆ ప్రైవేట్ బుకింగ్ అయితే వెళ్ళిన, ఆ ప్రైవేట్ బుకింగ్లో మనకు అమౌంట్ అయితే రాలేదు. ఆ అమౌంట్ నాకు తెలిసి ఈరోజు ఈవినింగ్ వరకు రావచ్చు. నిన్న మనకి ఫ్యూల్ ఎంత పోయింది, ఎన్ని కిలో ఎన్ని ఎన్ని కిలోమీటర్లు తిరిగినాము, మొత్తం అమౌంట్ మనకి ఎంత వచ్చింది, అందులో మన ప్రాఫిట్ ఎంత వచ్చింది అనేది మళ్ళీ మీకు ఇదే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా. ఈరోజు అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ నైన్ అయితే అయితే అవుతుంది. మళ్ళీ బుకింగ్ పడ్డాక మళ్ళీ మీకు అప్డేట్ అయితే ఇస్తా. ఆ బుకింగ్ ఎక్కడ పడ్డదో ఏంటో, దానికి అమౌంట్ ఎంత వచ్చిందో, మనకి ఎన్ని కిలోమీటర్లు వచ్చిందో. ఓకే చలో రైట్. ఫస్ట్ బుకింగ్ అయితే మనకి మినిస్టర్ రోడ్లో కిమ్స్ హాస్పిటల్కి అయితే పడింది. ఈ బుకింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మనకి ఎంత ట్వంటీ సిక్స్ కిలోమీటర్కి మనకు వచ్చిన amount four thirty eight rupees అయితే వచ్చింది. కస్టమర్ దగ్గర అయితే క్యాష్ కలెక్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ మనకి బుకింగ్ అయితే రా రాలేదు ఊబర్లో. ఇంకా ప్రజెంట్ బయటికి అయితే పోతున్నా. ఇంకా బయట నుంచి వెళ్ళి ఏదైనా బుకింగ్ పడితే తీసుకొని వెళ్ళిపోవడమే. దీంట్లో ట్వంటీ సిక్స్ కిలోమీటర్కి four hundred thirty eight rupees అంటే మనకి దాదాపుగా ఒక తక్కువనే వచ్చింది అమౌంట్ అయితే. అంటే మనకి ఎయిటీన్ రూపీస్ పర్ కిలోమీటర్కి అయితే పడింది. పర్ కిలోమీటర్ అయితే ట్వంటీ రూపీస్ తీసుకోవాలి అసలు కిలోమీటరు. అట్లయితేనే మన వర్కౌట్ అవుతుంది. ఇట్లా తక్కువ తక్కువ తీసుకుంటే ఇంకా అదే అదే బుకింగ్లో అలవాటు అయిపోతే ఏదో బుకింగ్ అని చెప్పి తీసుకొని వెళ్ళిపోతాం, మనకి వర్కౌట్ కాదంతా. సరే ఇప్పుడు ప్రజెంట్ అయితే బుకింగ్ అయితే ఏం లేదు. మళ్ళీ బుకింగ్ వచ్చిన తర్వాత ఆ బుకింగ్ ఎటు పడుతుంది, మనకి దాంట్లో అమౌంట్ ఎంత వస్తుంది అనేది మీకు మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తా. ఓకే, సికింద్రాబాద్ నుంచి మనకి హైటెక్ సిటీ సత్వా బిల్డింగ్ అయితే పడింది. గేట్ నెంబర్ త్రీ దగ్గరికి త్రీ దగ్గర అయితే డ్రాప్ అయితే అయిపోయింది. ఈ బుకింగ్ వచ్చేసి ప్రీమియర్లో వచ్చింది. ప్రీమియర్లో అమౌంట్ కూడా కొంచెం మంచిగానే వచ్చింది. సిక్స్టీన్ కిలోమీటర్కి మనకు వచ్చిన అమౌంట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే వచ్చింది. అంటే ఫైవ్ ఫార్టీ నైన్ మీద పైసలు వస్తాయి కదా, ఆ పైసలు కూడా వచ్చినాయి. ఇంకా కస్టమర్ ఫైవ్ ఫిఫ్టీ అయితే వేసిండు మనకి అమౌంట్ అయితే.
దీంట్లో అమౌంట్ ఫైవ్ ఫిఫ్టీ పదహారు కిలోమీటర్కి ఎందుకు వచ్చింది అని అంటే, ఇక్కడ పొద్దు పొద్దున కొంచెం బుక్ అవ్వ బుక్ అవ్వాలంటే కొంచెం కష్టం. అందుకే బుకింగ్ ఎవ్వరు తీసుకోలేనట్టున్నారు. ఆ బుకింగ్ నాకు వచ్చింది. ఎందుకంటే ఇక్కడ ఎందుకు తీసుకోరు అంటే బుకింగ్స్ ఈడికి వస్తే బుకింగ్స్ రావు అస్సలు. ఎందుకంటే పొద్దున పొద్దున బయట నుంచి వెళ్ళి ఇక్కడికి వస్తాయి, కానీ ఇక్కడ నుంచి వెళ్ళి వేరే ప్లేస్లకి పడ పడాలంటే కొంచెం కష్టం. అందుకని అని చెప్పి ఎవరు తీసుకోవాలంటున్నారు. నాకైతే వచ్చింది ఆ బుకింగ్. బుకింగ్ అయితే యాక్సెప్ట్ చేసిన, తీసుకొని వచ్చి సత్వ బిల్డింగ్ అయితే డ్రాప్ చేసిన. బుకింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మళ్ళీ మనం ఓలా uber rapido మూడు అయితే ఆన్ చేసిన. ఇక్కడ నుంచి ఎక్కడ పడుతుందో చూడాలి, మనకి దాంట్లో అమౌంట్ ఎంత వస్తుందో ఏందో మళ్ళీ ఇప్పుడు బుకింగ్ వచ్చిన తర్వాత తెలుస్తుంది మనకి. మళ్ళీ మీకు అప్డేట్ అయితే ఇస్తా, ఆ బుకింగ్ ఎటు పడుతుంది, మనకి ఎంత టైం పడుతుంది ఏంటి అన్నది. ఈ బుకింగ్ అయితే ప్రీమియర్లో వచ్చిన బుకింగ్ అయితే తొందరగానే కంప్లీట్ అయితే అయిపోయింది. ట్రాఫిక్ ఎందుకో ఈరోజు కొంచెం తక్కువనే ఉంది. అంటే ఇప్పుడు టెన్ అయితే అవుతుంది. ఈ టైం వరకు కొంచెం ఒక్కొక్కసారి కేబుల్ బ్రిడ్జ్ అంతా కూడా ఫుల్ జామ్ ఉంటుంది. ఈ టైంకి కొంచెం నార్మల్గానే ఉంది. అంటే నార్మల్గా సండే టైంలో అట్లా ఎట్లుంటుందో ట్రాఫిక్ అట్లనే ఉంది. సరే, ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు బుకింగ్ అయితే ఈ దేనిలో కూడా రాలేదు. మళ్ళీ బుకింగ్ వచ్చిన తర్వాత దేనిలో పడుతుంది, ఆ బుకింగ్ మనకి ఎక్కడి నుంచి పడుతుంది, మనకి ఎక్కడ డ్రాప్ పడుతుంది అనేది మళ్ళీ మీకు అప్డేట్ అయితే చూపిస్తా. మనకి దుర్గం చెరువు పార్క్ దాకా వచ్చిన తర్వాత దుర్గ ఆ పార్క్ దగ్గర నుంచి అయితే సంతోష్ నగర్కి అయితే ఒక బుకింగ్ అయితే వచ్చింది. ఊబర్లో, ఊబర్ గోలో వచ్చింది బుకింగ్ అయితే. డ్రాప్ అయితే అయిపోయింది ఇప్పుడే. ఈ బుకింగ్లో మనకు వచ్చిన amount four fifty seven rupees అయితే వచ్చింది. అంటే మనకు వచ్చిన డిస్టెన్స్ ఎంత అంటే ట్వంటీ త్రీ కిలోమీటర్కి ఫోర్ ఫిఫ్టీ సెవెన్ రూపీస్ అయితే వచ్చింది. బుకింగ్ అయితే ఇప్పుడే కంప్లీట్ అయితే అయిపోయింది. మనకి మళ్ళా ఓలా ఓలాలో కానీ ఊబర్లో కానీ ర్యాపిడోలో కానీ ఎలాంటి బుకింగ్ అయితే రాలేదు. మూడైతే ఆన్ చేసిన. ఇంకా మళ్ళీ ఇక్కడ నుంచి ఎక్కడ పడుతుంది బుకింగ్, ఆ బుకింగ్లో మనకి ఎంత అమౌంట్ వస్తుంది, డిస్టెన్స్ ఎంత వస్తుంది అనేది అయితే మీకు మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తా బుకింగ్ వచ్చిన తర్వాత. సంతోష్ నగర్లో డ్రాప్ చేసిన తర్వాత మనకి ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తీసుకున్న తర్వాత ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే పట్టింది అక్కడ నుంచి బుకింగ్ రావడానికి. ఆ బుకింగ్ అయితే మనకి అమర్జ్యోతి బ్యాక్ సైడ్ అయితే ఒక క్లబ్ ఉంది, ఆ క్లబ్ దగ్గర అయితే పడింది. ఇప్పుడే డ్రాప్ అయితే చేసిన కస్టమర్ కస్టమర్ని అయితే మనకి అక్కడ నుంచి అయితే లెవెన్ కిలోమీటర్కి మనకు వచ్చిన ఊబర్ నుంచి అవి వచ్చిన amount one ninety seven rupees అయితే వచ్చింది. క్యాష్ కలెక్ట్ అయితే తీసుకున్నా. ఇప్పుడు ప్రజెంట్ అయితే టైం కూడా వచ్చేసి twelve forty twelve fifty seven అయితే అవుతుంది. అంటే ఒక ఒకటికి మూడు నిమిషాలు అయితే తక్కువ ఉంది. ఇంకా మనం ఇక్కడనే ఏదైనా లంచ్ చూసుకొని లంచ్ చేసి ఇంకా మళ్ళీ అయితే స్టార్ట్ చేద్దాం. మన బుకింగ్స్ ఎక్కడ పడతాయి ఏంటి, మళ్ళా ఎర్నింగ్స్ ఎలా ఉంటాయి ఏంటి, ఆ బుకింగ్ ఎక్కడ పడ్డది ఏంటి అనేది మళ్ళీ మీకు అప్డేట్ అయితే ఇస్తా. మనకి అమర్జ్యోతి బ్యాక్ సైడ్ డ్రాప్ చేసిన తర్వాత లంచ్కి వెళ్దామని అనుకునే లోపే మనకి మళ్ళీ ఒకటి బుకింగ్ అయితే వచ్చింది. ఏమన్నా ఉంటే చూసుకోవాలి. ఇంకొకటి అక్కడ లంచ్ కూడా లేకుండే మనకు సెక్రటరేట్ దగ్గర. ఇక మూసాపేటకి అయితే ఒక బుకింగ్ అయితే వస్తే ఆ బుకింగ్ అయితే తీసుకొని మూసాపేటకి అయితే తీసుకొని వచ్చిన. మూసాపేటలో డ్రాప్ చేస్తే మనకు వచ్చిన అమౌంట్ వచ్చేసి వన్ ఎయిటీ టూ రూపీస్ అయితే వచ్చింది. ప్రజెంట్ అయితే బుకింగ్ అయితే అయిపోయింది. ఇక్కడే నన్ను మంచి లొకే లొకేషన్ మంచి ఏరియాలో లంచ్ చూసుకొని లంచ్ చేసిన తర్వాత మళ్ళీ మనకు బుకింగ్స్ ఎటు పడతాయి ఏంటి అనేది మళ్ళీ మీకు అప్డేట్ అయితే ఇస్తా. ఆ బుకింగ్లో మనకి అమౌంట్ ఎంత వస్తుంది ఏంటి అనేది మీకు మొత్తం డీటెయిల్స్ అయితే చూపిస్తా. చలో ఇప్పుడైతే మనం లంచ్ కోసం అయితే చూద్దాం. ఎక్కడైనా మంచి లంచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు వీడియో అయితే కంటిన్యూ అయితే చేస్తా. ఓకే, మూసాపేట నుంచి మనకి ఖైరతాబాద్కి అయితే ఒక బుకింగ్ వచ్చింది. ప్రీమియర్లో వచ్చింది ఆ బుకింగ్ అయితే. ఆ బుకింగ్లో మనకి లెవెన్ కిలోమీటర్ అయితే వచ్చింది డిస్టెన్స్. లెవెన్ కిలోమీటర్కి మనకు వచ్చిన amount three hundred twenty two rupees అయితే వచ్చింది. ఆ బుకింగ్ తీసుకో ఆ బుకింగ్ డ్రాప్ చేయక ముందే మళ్ళీ మనకి uber గోల్ అయితే ఒక బుకింగ్ వచ్చింది షేక్పేట్కి. దీంట్లో మనకి ఎంత నైన్ టెన్ కిలోమీటర్కి మనకు వచ్చిన amount two hundred thirteen rupees అయితే వచ్చింది. ఈ ఇది కూడా కస్టమర్ని అయితే డ్రాప్ చేయడానికి మనకి థర్టీ మినిట్స్ అయితే పట్టింది. డ్రాప్ అయితే అయిపోయింది ఇప్పుడే. మళ్ళీ మనకి ఇంకో బుకింగ్ అయితే సేమ్ మన షేక్పేట్ నాలా దగ్గర నుంచి అయితే శేరిలింగంపల్లి అయితే పడింది. ట్వెల్వ్ కిలోమీటర్ చూపిస్తుంది డిస్టెన్స్ అయితే. మనకి పికప్ డిస్టెన్స్ వచ్చేసి three kilometer three two point five kilometer వచ్చింది. ఇప్పుడు కస్టమర్ దగ్గరికి అయితే పోతున్నా. ఇందులో మనకి అమౌంట్ ఎంత వస్తుందో ఏంటో మళ్ళీ మీకు అప్డేట్ అయితే చూపిస్తా. దీంట్లో మనకి ఎంత టూ ఫిఫ్టీ ఎయిట్ అయితే చూపించండు. అక్కడికి వెళ్ళి తీసుకొని తీసుకొని వెళ్ళి డ్రాప్ చేస్తే మనకి ఎంత అమౌంట్ వస్తుందో మొత్తం మీకు అప్డేట్ అయితే ఇస్తా. చలో ఇప్పుడైతే కస్టమర్ని అయితే డ్రాప్ చేసినాక మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తా. మీరైతే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు మొత్తం ఈరోజు మన ప్రాఫిట్ ఎంత ఉంటుంది, ఫ్యూల్ ఎంత పడుతుంది, మనకి ఎంత ఎంత మిలుగుతుంది అమౌంట్ అనేది మొత్తం మీకు చూపిస్తా. ఓకే, షేక్పేట్ నుంచి మనకు ఒక బుకింగ్ అయితే వచ్చింది. ట్వెల్వ్ కిలోమీటర్ చూపించింది. ట్వెల్వ్ కిలోమీటర్కి నాకు నాకు చూపించిన amount two fifty eight rupees అయితే చూపించింది. కానీ అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి డ్రాప్ చేస్తే మనకు వచ్చిన అమౌంట్ వన్ సిక్స్టీ రూపీస్ అయితే చూపించిండు వచ్చింది. వన్ సిక్స్టీ రూపీస్ అయితే చూపించింది. ఇంకా కస్టమర్కి ప్రమో కూపన్ ఏదో ఉన్నట్టుంది, అందుకే అమౌంట్ అయితే తక్కువ వచ్చింది. ఇంకా కస్టమర్ దగ్గర క్యాష్ కలెక్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఓలా ఊబర్ అయితే ఆన్ చేసిన. ఇప్పుడు మళ్ళీ దేంట్లో పడుతుందో చూసుకోవాలి. మంచి బుకింగ్ తీసుకొని మళ్ళీ ట్రావెలింగ్ స్టార్ట్ చేయాలి. చూద్దాం ఇప్పుడు ప్రజెంట్ మనకి మళ్ళీ ఎక్కడ బుకింగ్ పడుతుందో ఏంటో మళ్ళీ మీకు బుకింగ్ పడ్డాక అప్డేట్ అయితే ఇస్తా. బుకింగ్ ఎటు పడుతుంది, మనకి దానిలో అమౌంట్ ఎంత వస్తుంది, కిలోమీటర్ ఎంత వస్తుంది అనేది మొత్తం ఫుల్ అప్డేట్ అయితే మీకు ఇస్తా. వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. లాస్ట్లో మనకి అమౌంట్ ఎంత ఎంత వచ్చింది, ఎంత ఎంత వచ్చింది, ఎంత ఫ్యూల్ పోయింది, మనకి ఎంత ప్రాఫిట్ అయింది అనేది కూడా మీకు అప్డేట్ అయితే ఇస్తా. ఓకే, చలో. నల్లగండ్లలో డ్రాప్ చేసి ఫార్టీ ఫిఫ్టీ మినిట్స్ అయితే అవుతుంది ఇప్పుడు. ఇప్పటికైతే ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేసేస్తే సిక్స్ ట్వంటీ వన్ అయితే అవుతుంది. ఒక బుకింగ్ మనకి నల్లగండ్ల నుంచి సికింద్రాబాద్కి అయితే వచ్చింది. కానీ ఆ బుకింగ్ మనకు డ్రాప్ చేయడానికి దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ ఖచ్చితంగా పడుతుంది. ఒక ఫైవ్ హండ్రెడ్ బుకింగ్ చేయడానికి అంత టైం పడితే మనకి ఇంకొకటి అమౌంట్ ఏమైనా ఇంక్రీజ్ అవుతుందా అంటే అమౌంట్ కూడా ఇంక్రీజ్ అయితే అవ్వదు. అందుకనే అని చెప్పి ఇప్పుడు ఎట్లా ఇంకా సిటీలోకి వెళ్తే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. అందుకని అని చెప్పి నేను ఇప్పుడైతే డ్యూటీ అయితే క్లోజ్ చేస్తున్నా. మళ్ళీ రేపు ఫ్రెష్గా రేపు మార్నింగ్ లేచి రేపు మన ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తే మనకి ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో ఏంటో మళ్ళీ రేపైతే వీడియో అయితే అప్లోడ్ అయితే రేపైతే అప్డేట్ అయితే చూపిస్తా. ఈరోజు మన టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి అయితే ఇవి. ఇందులో థర్టీన్ హండ్రెడ్ మైనస్ పెట్రోలు, మిగతాదంతా మన ప్రాఫిట్. వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన ఛానల్ అయితే. ఓకేనా, ఉంటా, బాయ్ బాయ్.